మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 10వ వచనము. మిమ్మల్ని గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి నేను మిమ్మల్ని దర్శింతును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనల్ని దర్శించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మన పట్ల గొప్ప కార్యములు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. వాగ్దానం ఇచ్చి దేవుడు నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మనము దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని మీద ఆధారపడేవారిగా మనము ఉండాలి. ప్రార్థన జీవితం మనము కలిగి ఉండాలి. నిరీక్షణ మనము కలిగి ఉండాలి. బల విశ్వాసము కలిగి ఉండాలి. దివారాత్రులు దేవుని మనం ఆరాధించే వారు, స్తుతించే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని యొక్క మాటలు ధ్యానించే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలి. దేవుడు మనకు మేలు చేస్తాడు. మనకు అవసరములన్నీ కూడా దయచేస్తాడు. మనకు సహాయము చేస్తాడు. దేవుడు మనల్ని ఆదుకుంటాడు. కష్ట సమయంలో దేవుడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు. నిరాశలలో, నిస్పృహలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని దర్శించి బలపరుస్తాడు. కృంగిన సమయంలో మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు నిత్యము దేవుడు ఆనందమును దయచేస్తాడు, సంతోషాన్ని దయచేస్తాడు. మనము దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరుస్తాడు. ఆశీర్వాదకారకులుగా దేవుడు మనల్ని నిలబెడతాడు. దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. హృదయ వేదన దేవుడు తొలగించి సంతోషాన్ని, సమాధానం, నెమ్మది దేవుడు మనకు దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని నిత్యము జ్ఞాపకం చేసుకుంటాడు. మన ఎడల కృప చూపిస్తున్న దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మన ఎడల దేవుడు కనికరము, జాలి, దయ కలిగి ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభువా. అయంలో దర్శించి వాడవు నాయనకి స్తోత్రాలు. మాకు మేలు చేసే దేవుడు, సహాయం చేయవాడవు నాయన.
అయ్యా నీకు స్తోత్రాలు. ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు, నమ్మదగిన సహాయకుడవు తండ్రి. అయ్యా సమృద్ధి దయచేవాడవు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. సహాయం చేసే దేవుడవు నాయన. అయ్యా మాకు కావాల్సిన ఇవులన్నీ కూడా దయచేయవాడవు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రి నీకు వందనాలు. మేము నిన్ను ఆశ్రయించాలయ్యా, నీ మీద ఆధారపడాలయ్యా, నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మాకు దయచేయను ఆయన. అయ్యా తండ్రి ప్రార్థన జీవితం దయచేయను ఆయన, నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు చేసిన మేలును బట్టి నన్ను స్తుతించేవారుగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయన, మేడల కృప చూపుతున్న దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. అనుక్షణం తండ్రి మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా భద్రపరుస్తున్న సంరక్షిస్తున్నావు నా, నీకు వందనాలు ప్రభా నాయన. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. దేవామాల బల విశ్వాసం నాయన దయచేయి, నిరీక్షణ దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు ప్రభు. మా జీవితాలలో తండ్రి అద్భుతకార్యాలు ఆశ్చర్య కార్యాలు ప్రభు జరిగించే దేవుడు నాయన, స్తోత్రాలు ప్రభు నాయన. యేసయ్యా నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయండి, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా ఎవరు ఏ బాధ సమస్యలు ఉన్నారో తండ్రి, అయ్యా వారికి ఉన్న బాధ సమస్యలన్నీ తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా గొప్పతనానికి స్తోత్రాలు అయ్యా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు రీతిగా మనల్ని దర్శించే దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.